దేవ దగ్గరకు పోలీస్ ఆఫీసర్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నేను రేపు నీ భార్యని నా రెండు చేతులతో ఇలా అంటూ మిథున గురించి చెబుతూ ఉంటాడు. ఆ మాట వినగానే దేవ చాలా సీరియస్ అవుతూ ఆ పోలీస్ ఆఫీసర్ కాలర్ పట్టుకొని, రే నా భార్య గురించి తప్పుగా మాట్లాడావంటే మెడ పట్టుకొని బయటకు గంటేస్తాను, అయినా నా భార్య గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను నిన్ను అని చెప్పి దేవ పోలీస్ ఆఫీసర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో పోలీస్ ఆఫీసర్ అయితే ఏంట్రా ఎంత పొగరు నీకు, అసలు నీకు ఏం చూసుకోనరా ఇంత పొగరు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ దేవతో అంటాడు. ఆ మాట వినగానే దేవ అయితే అయినా నిన్ను ఇలా వదిలిపెడుతున్నానని ఊరుకోకు, నేను బయటకు రావాలి, నీ అంతు చూస్తానని చెప్పి దేవ ఆ పోలీస్ ఆఫీసర్తో అంటాడు. దాంతో ఆ పోలీస్ ఆఫీసర్ అయితే నువ్వు బయటకు వస్తేనే కదా, బయటకు రాకుండా నేను చేస్తానని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఇంతలో ఆదిత్య మిథునకి కాల్ చేసి ఎలా ఉన్నా మిథున ఏంటి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే నా భర్తను తీసుకువచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని ఆదిత్య అయితే నువ్వు ఆ ప్రయత్నంలో ఉన్నావా అని చెప్పి అంటాడు. అవును, నా భర్తను ఎవరో కావాలనే ఇదంతా చేసి లోపల వేసి ఇరికించారు, నేను ఎలాగైనా సరే వాళ్ళని కనుక్కుంటాను, నా భర్త ఎలాగైనా సరే బయటకు వచ్చేలా చేస్తాను, నా భర్త బయటకు వచ్చేంత వరకు నేను నిద్రపోను, నా భర్తని ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నారు, వాళ్ళెవరో ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళ సంగతి నేను చూస్తాను, అదేంటో నేను త్వరలోనే తేలుస్తాను అని చెప్పి మిథున ఆదిత్యతో అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా మిథున తన భర్తని ఎలాగైనా సరే బయటికి తీసుకువస్తానని చాలా కాన్ఫిడెన్స్గా చెబుతుంది. ఇక మిథున కాన్ఫిడెన్స్ చూసి అక్కడ ఉన్న ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి తిను మొత్తం తెలుసుకుంటాను అంటుంది, ఏమైనా నా గురించి తెలిసిందా ఏంటా, ఎందుకు ఇలా మాట్లాడుతుంది మిథున అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున మాత్రం ఖచ్చితంగా నా భర్తను బయటకు తీసుకువస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి మిథున ఆదిత్యతో గట్టిగా చెబుతుంది.